సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో బీజేపీకి మైనారిటీ వర్గాల మద్దతు మరింతగా పెరుగుతోంది. రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కృష్ణాపురం జబీర్, షహీంషా తదితర మైనారిటీ నాయకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. బీజేపీ నాయకత్వం ఈ చేరికలను స్వాగతిస్తూ ప్రజలకు నిస్వార్థ సేవలే తమ లక్ష్యమని తెలిపారు. వైసీపీకి ఈ చేరిక గట్టి ఎదురుదెబ్బగా మారుతుందని, మైనారిటీ వర్గాల మద్దతు బీజేపీకి మరింత బలంగా వచ్చేలా ఉంటుందని పార్టీ నేతలు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు జీఎం శేఖర్, ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరీష్ బాబు, ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ యాదవ్, ఇతర పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పార్టీలో చేరారు కాబట్టి వారి దృష్టికి తీసుకొస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా.
వైఎస్ఆర్ పార్టీని వదిలేసి బీజేపీ పార్టీలోకి జాయిన్ అయినాను. ఇక్కడి నుంచి బీజేపీ పార్టీకి చాలా బలంగా పనిచేస్తానని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధిని చూసి సత్యకుమార్ యాదవ్ గారు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, ధర్మవరం పట్టణ అభివృద్ధికి చేస్తున్నటువంటి కృషిని చూడడము, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఈరోజు అద్భుతమైన అభివృద్ధిని చూసి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు అనేక మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు. అందులో భాగంగా 10వ వార్డుకు చెందినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కృష్ణాపురం జమీర్ అహ్మద్ గారు, వారి అనుచరులు ఈరోజు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా స్వాగతం పలుకుతూ, ఈరోజు అభివృద్ధిని చూసి వచ్చే ఎవరైనా సరే, ఎవరికైనా సరే భారతీయ జనతా పార్టీలో స్థానం ఉంటుంది. వారందరినీ తప్పకుండా భారతీయ జనతా పార్టీలో చేర్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.